మధు, తులసి వీళ్ళిద్దరిది ప్రేమ, గొడవలు కలిసిన సంసారం. ఎంత గొడవలు పడినా అవి వీళ్ళ ప్రేమ ముందు నీటి బుడగల్లా పగిలిపోయేవి. సంతోషంగా ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ బయటపడేది. అయితే వాళ్ళ పరిస్థితులు, ఆర్థిక సమస్యలు వాళ్లకు శాపంగా మారాయి. అసలు ఆ పరిస్థితులేంటి, ఆ పరిస్థితులు వాళ్ళ జీవితాన్ని ఎలా మలుపు తిప్పాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కథ ఏంటో చూసే ముందు ఇలాంటి నిజమైన క్రైమ్ కథలు రోజు వినాలి అనుకుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మధు, తులసి ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళు హైదరాబాద్లో ఉండేవాళ్ళు. మధు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. వీళ్ళ ఇద్దరు పిల్లలు కాలేజీలో చదువుతున్నారు. ఇద్దరు హాస్టల్లోనే ఉంటారు. దీంతో ఇంట్లో దంపతులిద్దరే ఉంటున్నారు. ఆమె పేరు గంగ. మధు తులసి వాళ్ళ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. పొద్దున్న సాయంత్రం టైంలో ఇంటి పనులు చేసేది. ఉదయం మాత్రం వంట కూడా గంగనే చేస్తుంది. తులసి చూస్తే సాఫ్ట్గానే కనిపిస్తుంది, కానీ మహా గడుసు మనిషి. నిత్యం భార్యాభర్తల మధ్య ఏదో విషయంలో తగాదా జరుగుతూ ఉండేది. చాలాసార్లు పని మనిషి గంగ వీళ్ళిద్దరికీ నచ్చజెప్పేది. దంపతులిద్దరూ అప్పుడప్పుడు సరదాగా కూడా ఉంటారు. ఆ సమయంలో ఒకరిపై ఒకరు చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు. అలాంటి సన్నివేశాలు చూసినప్పుడు గంగకి వాళ్ళ మీద కాస్త జలసీగా ఉండేది. గంగ పేరుకే పని మనిషి, కానీ వాళ్ళ ఇంట్లో మనిషిగా కలిసిపోయింది. మధు, తులసి ఇప్పుడు ఉంటున్న ఇల్లు వాళ్ళ సొంతిల్లు. అయితే కొంతకాలంగా వీళ్ళకి ఆర్థిక సమస్యలు బాగా ఎక్కువయ్యాయి. అందుకే ఎంతో ప్రేమగా కట్టుకున్న ఇంటిని అమ్మేయాలని డిసైడ్ అయ్యాడు మధు. కానీ తులసి మాత్రం ఇల్లు అమ్మడానికి ఒప్పుకోలేదు. ఓ రోజు సాయంత్రం మధు ఏదో ఆలోచనలో ఉండగా తులసి నీళ్లు తెచ్చి ఇవ్వగానే గటగటా తాగేశాడు. ఆయన మొహం చూస్తే అలసిపోయినట్లుగా అర్థమైపోతుంది. అప్పుడు ఏమైందండి అని తులసి అడగ్గా, ఇవాళ కూడా ఎవరి దగ్గరైనా అప్పు దొరుకుతుందేమో అని చాలా తిరిగా. ఇద్దరు ముగ్గురు స్నేహితులని వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ రిక్వెస్ట్ చేశా. అందుకే లేట్ అయింది. పిల్లల ఫీజులు కట్టేసరికే తలప్రాణం తోక్కొస్తుంది. పోయిన ఏడాది చేసిన అప్పులకు వడ్డీలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కావడం లేదు అన్నాడు మధు. అది విన్న తులసి మౌనంగా కూర్చుంది. అప్పుడు మళ్ళీ మధునే, ఏదేమైనా ఈ ఇల్లు అమ్మకపోతే ఈ సమస్యకి పరిష్కారం దొరికేటట్టు లేదు అని నెమ్మదిగా తులసి మొహంలోకి చూశాడు. ఆ మాట వినగానే తులసి ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. వెంటనే ఆమె కోపంగా, నేను ఎన్నిసార్లు చెప్పాలి, ఈ ఇల్లు అమ్మకుండా వేరే దారేమీ లేదా అని కాస్త కోపంగా అడిగింది. దానికి మధు, అర్థం చేసుకో తులసి, నాకు కూడా ఈ ఇల్లు అమ్మాలని ఏమైనా సరదానా? తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అని సర్ది చెప్పినట్లు చెప్పాడు. అది విని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది తులసి. అదంతా చూసి ఆలోచనలో మునిగిపోయాడు మధు. తరువాత రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్లే ముందు తులసి మంచి మూడ్లో ఉన్నట్టు గమనించాడు మధు. ఇద్దరూ సరదాగా కాఫీ తాగుతూ ఉండగా తులసి అని పిలిచాడు మధు.
దానికి తులసి, హా చెప్పండి అనింది. అప్పుడు మధు, ఏం లేదు తులసి, నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో. మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. నువ్వు ఇలా మొండికేస్తే ఆ తర్వాత ఇల్లు అమ్మినా అప్పులు తీరే పరిస్థితి ఉండదు. ఇప్పుడైనా ఇల్లు అమ్మితే సగం డబ్బులతో ఎక్కడైనా ల్యాండ్ తీసుకోవచ్చు, వడ్డీలు కట్టే భారం కూడా తప్పుతుంది అని ఆమె తల మీద చేయి వేసి మసాజ్ చేస్తున్నట్టు చేత్తో నిమురుతూ చెప్పాడు. కాస్త మంచి మూడ్లో ఉన్న తులసి మధు చెప్పిందంతా విని, నేను ఇంటి మీద ఎంత మోజు పెంచుకున్నా జరిగేది ఆగుతుందా? సరే, మీకు నచ్చినట్టే చేయండి, కానీ ఓ ఏడాది దాకా మనం ఈ ఇల్లు ఖాళీ చేయకుండా ఉండేలా ఒప్పందం చేసుకోండి, కొన్న వాళ్లకు ముందే చెప్పండి అనింది తులసి. తులసి నుంచి అలాంటి సమాధానం వస్తుంది అని ఊహించని మధు ఆనందానికి హద్దే లేదు. ఇక తన భార్య ఆలోచన మారకముందే ఇంటికి మంచి బేరం మాట్లాడుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఆ సంతోషంలో ఆఫీస్కు సెలవు పెట్టి భార్యతో కలిసి సరదాగా బెడ్రూంలోకి వెళ్ళాడు. ఎప్పుడూ గొడవ పడుతూ ఉండే ఇద్దరు చాలా గ్యాప్ తర్వాత బెడ్రూంలోకి వెళ్ళడంతో చాలా సంతోషంగా గడిపారు. చాలా రోజుల తర్వాత వాళ్ళకి రిలాక్స్ అయిన ఫీలింగ్ కలిగింది. అప్పటికే తెలిసిన వాళ్ళందరికీ ఇల్లు అమ్మేస్తున్నా అని చెప్పిన మధు ఇక ఆలస్యం చేస్తే పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుంది అనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేశాడు. రేపు లేదా ఎల్లుండిలోగా ఇల్లు కొనే వాళ్లను ఎవరో ఒకరిని పట్టుకోవాలని చెప్పాడు. లేదంటే తన భార్య మనసు మార్చుకొని మళ్ళీ ఇల్లు అమ్మనివ్వకుండా అలుగుతుందని పరిస్థితిని ఓపెన్గా చెప్పేశాడు. మధు అదృష్టమో ఏమో తెలియదు కానీ ఇల్లు రెండు రోజుల్లోనే అమ్ముడైపోయింది. అలా ఇల్లు అమ్మి పది రోజులవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన రోజు రాత్రి మధు, తులసి ఇద్దరు మంచం మీదకు చేరారు. తులసి కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. అది గమనించిన మధు ఆమె కన్నీళ్లు తుడిచి, ఊరుకోవే పిచ్చిదానా, మనమేమీ వేస్ట్ ఖర్చుల కోసం ఇల్లు అమ్మలేదు కదా. పైగా నువ్వు చెప్పినట్లు ఏడాది పోయేదాకా మనం ఈ ఇంట్లోనే ఉండేలా ఒప్పందం కూడా చేసుకున్నాను. ఆలోగా పరిస్థితులన్నీ చక్కబెడితే ఏదో ఒక చిన్న ఇల్లు కొనుక్కుందాంలే అని ఓదార్చాడు. మధు అనుకున్నట్టే ఇల్లు అమ్మేశాడు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? ఏడాది దాకా అదే ఇంట్లో వాళ్ళు ఉన్నారా? లేదంటే ఇల్లు కొన్న వాళ్ళు వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా అనేది ఇప్పుడు చూద్దాం. ఓ రోజు పని మనిషి గంగ హడావుడిగా పని పూర్తి కాకముందే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆమె ముఖంలో టెన్షన్ చూస్తే ఏదో జరిగిందన్న విషయం అర్థమవుతుంది. కానీ ఎవరితో ఏమీ మాట్లాడకుండా పరుగు పరుగున ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికే మధు, తులసి వాళ్ళ ఇంట్లో నుంచి అరుపులు మొదలయ్యాయి. రక్షించండి, కాపాడండి అని అరుస్తుంది తులసి. పక్కింట్లో ఉండే గోవర్ధన్ ముందుగా అక్కడికి వచ్చాడు. తులసి చెయ్యి తెగి రక్తం కారుతుంది. అది చూసిన గోవర్ధన్ ఆమె చెయ్యికి కట్టుకట్టాడు. ఆ తర్వాత తులసి బెడ్రూమ్ వైపు చూపించింది. ఆమె ముఖంలో టెన్షన్ కనిపిస్తుంది. బెడ్రూంలో తలకు దెబ్బ తగిలి మధు మూలుగుతున్నాడు. అతన్ని కూడా లేపిన గోవర్ధన్ హాల్లోకి తీసుకొచ్చాడు. సోఫాలో కూర్చోబెట్టి తలకు కట్టుకట్టాడు.
అసలు ఏం జరిగిందక్క అని గోవర్ధన్ తులసిని అడగ్గా, ఎవరో దొంగ సచ్చినోళ్ళు నలుగురు ఇంట్లోకి దూరారు. మా ఆయన తలపై కొట్టారు. ఆయన బాధతో కింద పడిపోగానే నేను ఎదురు తిరిగాను. వాళ్ళు తెచ్చుకున్న కత్తితో నా చేయి మీద కోశారు. నేను కూడా బాధతో మూలుగుతూ కింద పడిపోగా ఇంట్లో డబ్బులన్నీ తీసుకొని పారిపోయారు అని జరిగిందంతా చెప్పింది తులసి. అప్పుడు గోవర్ధన్, అయ్యో మరి పోలీసులకు చెప్పాలి కదక్కా అంటూనే జేబులో నుంచి సెల్ ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేసిన Govardhan, hello police station sir, నా పేరు గోవర్ధన్. మా ఇంటి పక్కన ఉన్న ఇంట్లో దొంగలు పడి మొత్తం దోచుకున్నారు సార్. పాపం ఈ ఇద్దరు భార్యాభర్తల మీద దాడి చేసి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు సార్. ప్రస్తుతానికి నేనైతే వాళ్ళ కట్లు కట్టి కూర్చోబెట్టాను సార్. మీరు అర్జెంటుగా రావాలి అని జరిగిందంతా గుక్క తిప్పుకోకుండా చెప్పుకుంటూ పోయాడు గోవర్ధన్. అవతలి వైపు నుంచి అంతా విన్న పోలీస్, సరే గోవర్ధన్, మేము ఇప్పుడే వస్తున్నాం. నేను నా వాట్సాప్ నెంబర్ నీకు మెసేజ్ చేస్తా, మీ లొకేషన్ నాకు షేర్ చేయండి అన్నాడు ఎస్ఐ వెంకటేష్. ఫోన్ కట్ చేయగానే ఎస్ఎంఎస్ వచ్చింది. ఆ నెంబర్కు వాట్సాప్లో లొకేషన్ షేర్ చేశాడు గోవర్ధన్. అప్పటికే భార్యాభర్తలిద్దరూ గాయాలతో బాధపడుతున్నారు. వాళ్లను ఓదారుస్తున్న గోవర్ధన్, పర్వాలేదా అక్క అని అడగ్గా, పర్వాలేదు తమ్ముడు అని బదులిచ్చింది తులసి. అప్పుడు గోవర్ధన్, పోలీసులు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటానులే, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. సరిగ్గా పది నిమిషాల్లో పోలీసులు ఇంటికి చేరుకున్నారు. ఎస్ఐ వెంకటేష్, కానిస్టేబుల్ మోహన్ లోపలికి రాగానే ఇల్లంతా పరిశీలించారు. అప్పుడు ఎస్ఐ వెంకటేష్, ఏం జరిగింది అని అడగ్గా, అక్క చెప్పు ఏం జరిగిందో అన్నాడు గోవర్ధన్. అప్పుడు తులసి, సార్ మేము ఇంట్లో ఉండగా ఎవరో నలుగురు కత్తులు తీసుకొని వచ్చారు సార్. మా ఆయన నేను అప్పుడే బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తీసుకొని వచ్చాం. వాళ్ళు మమ్మల్ని అక్కడి నుంచే ఫాలో అయినట్టున్నారు. లోపలికి రాగానే మా ఆయన తల మీద ఒక లావైన ఇనుపరాడ్డుతో కొట్టారు. మా ఆయన పడిపోగానే నేను వాళ్ళని అడ్డుకునేందుకు ట్రై చేశాను. కానీ వాళ్ళు కత్తితో నా చేతి మీద దాడి చేయడంతో నాకు గాయమైంది. నేను ఆ బాధతో అరుస్తూ ఉండగానే డబ్బులు తీసుకొని పరారయ్యారు సార్ అనింది తులసి. అప్పుడు ఎస్ఐ, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడగ్గా, మేము ఈ ఇల్లు అమ్మేశాం సార్. ఏడాది తర్వాత ఖాళీ చేస్తామని ఒప్పందం కూడా చేసుకున్నాం. కానీ ఈ ఇల్లు కొన్న వాళ్ళే మా మీద దాడి చేయించినట్లు మాకు అనుమానంగా ఉంది సార్. ఇల్లు ఖాళీ చేయించేందుకు మా మీద ప్రెషర్ పెట్టడానికి ఈ ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అనింది తులసి. ఇంట్లో ఇంత పెద్ద చర్చ జరుగుతున్నా మధు ఏమీ మాట్లాడటం లేదు. అప్పుడు ఎస్ఐ, ఏమయ్యా నువ్వు మాట్లాడట్లేదేంటి, నువ్వు చెప్పు అసలు ఏం జరిగింది అన్నాడు. అప్పుడు మధు అంతా తన భార్య చెప్పినట్లే జరిగింది అని చెప్పాడు. వెంటనే కానిస్టేబుల్ మోహన్ను పిలిచిన ఎస్ఐ వెంకటేష్, ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో చూడు అని చెప్పగా కానిస్టేబుల్ ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో అని లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఎస్ఐ, సరే ఇక్కడంతా మేము చూసుకుంటాం గోవర్ధన్, వీళ్ళిద్దరినీ హాస్పిటల్కు తీసుకెళ్లే ఏర్పాట్లు చేస్తావా? మేము మీకు మళ్ళీ ఇన్ఫామ్ చేస్తాం. అవసరమైతే ఈ భార్యాభర్తలను తీసుకొని పోలీస్ స్టేషన్కు రండి అన్నాడు ఎస్ఐ. దానికి గోవర్ధన్ సరే సార్ అనగా కాసేపటికి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళ వెనకాలే మధు తులసీలను తీసుకొని గోవర్ధన్ హాస్పిటల్కు వెళ్ళాడు.
ఇంతకీ ఆ భార్యాభర్తలపై దాడి చేసిన దొంగలు దొరికారా? తులసి అనుమానపడ్డట్టు ఇల్లు కొన్న వాళ్లే వీళ్ల మీద దాడి చేపించారా? లేదంటే ఇంకెవరైనా డబ్బుల కోసం ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డారా? అలాగే ఎవరూ ఊహించనట్టు ఈ దొంగతనంలో, ఈ దాడిలో పక్కింటి గోవర్ధన్ పాత్ర కూడా ఏమైనా ఉందా? చివరికి పోలీసులు ఏం తేల్చారు అనేది ఇప్పుడు చూద్దాం. అలా నాలుగు రోజులు గడిచాక తులసి, మధు ఇద్దరూ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ముందు కూర్చొని ఉన్నారు. వాళ్లతో పాటే పక్కింటి గోవర్ధన్ కూడా పోలీస్ స్టేషన్కు వచ్చాడు. మధు, తులసి ఇద్దరికీ కట్లు కట్టి ఉన్నాయి. అప్పటికే వాళ్ళ మీద దాడి జరిగి నాలుగు రోజులైంది. ఎస్ఐ వాళ్ళనే చూస్తున్నాడు. తులసి, మధు కూడా ఎస్ఐనే చూస్తున్నారు. అప్పుడు ఎస్ఐ, సరే ఇప్పుడు చెప్పండి, ఆ రోజు మీ మీద దాడి ఎవరు చేశారు? మాకు నిజాలన్నీ తెలుసు, మీరు ఏదైనా దాచడానికి ట్రై చేస్తే మీకే నష్టం, ఓకేనా అని కొంచెం గట్టిగా అడిగాడు ఎస్ఐ వెంకటేష్. దానికి తులసి, లేదు సార్, మేము మీకు చెప్పింది నిజమే అని అనగా బెల్ కొట్టి కానిస్టేబుల్ను పిలిచాడు ఎస్ఐ. అప్పుడు కానిస్టేబుల్ మోహన్ ఎస్ఐ ఛాంబర్లోకి వచ్చాడు. అతన్ని చూసిన ఎస్ఐ, మోహన్, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అని అడగ్గా, ఆయనకేం తెలుస్తుందండి, ఆయన అప్పుడు అక్కడ లేరుగా అని చిరాగ్గా అడిగింది తులసి. దానికి ఎస్ఐ, మీరు కాసేపు ఆగండి మేడం, మా స్టైల్లో మేమంతా ఎంక్వైరీ చేశాం, మీకు తెలియని విషయాలు కూడా మేము చెప్తాం, కొంచెం ఓపిక పట్టండి అన్న ఎస్ఐ, ఏం జరిగిందో చెప్పు మోహన్ అని అనగా, ఓకే సార్, వీళ్లపై దాడి జరిగిన రోజు ఉదయం ఇద్దరూ బ్యాంకుకు వెళ్ళి వచ్చిన మాట నిజమే. ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చారు. ఓ పావుగంట తర్వాత వాళ్ళ ఇంట్లో పనిచేసే గంగ కొంచెం కంగారుగా బయటికి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత గోవర్ధన్ అనే వీళ్ళ పక్కింటి కుర్రాడు వీళ్ళ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఈ విషయాలన్నీ మాకు తెలిసాయి. కానీ వీళ్ళు చెప్తున్నట్టు దొంగలు ఎవరూ వీళ్ళ ఇంటికి అస్సలు రాలేదు సార్. ఏదో తప్పుడు ఉద్దేశంతోనే వీళ్ళు మనల్ని తప్పుదారి పట్టిస్తున్నారు అన్నాడు కానిస్టేబుల్ మోహన్. అదంతా విన్న ఎస్ఐ మధు తులసి వైపు కోపంగా చూస్తూ, సరే ఆ పని మనిషిని రమ్మని చెప్పు అన్నాడు. సరే అని బయటికి వెళ్ళిన కానిస్టేబుల్ గంగని తీసుకుని లోపలికొచ్చాడు. భయం భయంగా కాస్త దూరంగా నిలబడింది గంగ. ఆమెను ఉరిమి ఉరిమి కోపంగా చూసింది తులసి. ఆ చూపులకు భయపడిపోయిన గంగ వణికిపోతుంది. అది గమనించిన ఎస్ఐ వెంకటేష్, ఏమ్మా నీకేం భయం లేదు, నువ్వెవరికి భయపడకు. ఆ రోజు వీళ్ళింట్లో ఏం జరిగిందో చెప్పాల్సింది నువ్వే, ఎందుకంటే అప్పుడు నువ్వు వాళ్ళింట్లోనే ఉన్నావు. నిజం చెప్తే నిన్ను వదిలేస్తాం, నీకేం కాదు, నన్ను నమ్ము అని భరోసా ఇచ్చాడు. సరే అని తల ఊపిన గంగ, సార్ నేను వీళ్ళింట్లో చాలా కాలంగా పనిచేస్తున్నా సార్. సార్ గారు మేడం గారు ఇద్దరు తరచూ పోట్లాడుకుంటారన్న మాటే కానీ ఇద్దరూ మంచివాళ్లే, ఎవరికి ఎలాంటి హాని చేసే మనుషులు కాదు. ఆ రోజు ఉదయం ఇద్దరు బయటికి వెళ్ళి వచ్చారు. తిరిగి వచ్చాక ఏదో విషయంలో వీళ్ళిద్దరికీ మాటామాటా పెరిగింది. ఆవేశంతో ఊగిపోయిన ఈ తులసమ్మ ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద కర్ర తీసుకొని అయ్యగారి తల మీద బలంగా కొట్టింది. దీంతో ఆయన తలలో నుంచి రక్తం వచ్చేసింది. ఆయన అరుస్తూ బెడ్ మీద పడిపోయాడు. ఆ అరుపులు విని భయమేసి నేను వెంటనే బెడ్రూంలోకి వెళ్ళి చూడగా తులసమ్మ గారు నన్ను పిలిచి, నువ్వు వెళ్ళిపో, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని నాతో ఒట్టేయించుకుంది సార్. కానీ ఇప్పుడు మీరు ఇంతగా అడిగాక చెప్పకపోతే నేను కూడా తప్పు చేసినట్లే అవుతుంది అని చెప్తున్నా అనింది గంగ. అప్పుడు ఎస్ఐ, చెప్పండి తులసి గారు, ఎందుకు ఇలా చేశారు? మీ చెయ్యి మీద కత్తితో దాడి చేసింది ఎవరు అని అడగ్గా ఇక తప్పించుకునే ఛాన్స్ లేదు అని క్లారిటీకి వచ్చేసిన తులసి, చెప్పేస్తాను సార్, ఇంతవరకు వచ్చాక అసలు విషయం చెప్పాల్సిందే కదా. ఆ రోజు మా ఆయన తల మీద కొట్టిన తర్వాత ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది. మా ఇల్లు అమ్మడం నాకు ససేమీరా ఇష్టం లేదు. ఇలా ప్లాన్ చేస్తే ఆ ఇల్లు కొన్న వాళ్ళు భయపడతారు అనుకున్నాను. వాళ్ళ మీద మేం కేసు పెడితే ఈ కేసు కోర్టు దాకా వెళ్తుంది. అప్పుడు వెంటనే వాళ్ళకి మేము ఇల్లు అప్పగించే బాధ్యత కూడా ఉండదు. ఇంకొన్ని సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉండొచ్చు అనుకున్నాను. అందుకే నా చేయి మీద నేనే కత్తితో కోసుకున్నాను. కానీ ఇదంతా దొంగల పని అని అందరినీ నమ్మించా అని జరిగిందంతా చెప్పింది తులసి. అది విన్న ఎస్ఐ కోపంగా, నీకేం రోగం అయ్యా, నువ్వైనా అసలు నిజం చెప్పొచ్చు కదా అని మధు వైపు చూస్తూ కోపంగా అరిచాడు. దానికి మధు, నేను కాస్త కోప్పడ్డందుకే వెనక ముందు చూడకుండా నా తల మీద కొట్టింది సార్ నా భార్య. ఇక నేను మాట్లాడి ఏం ఉపయోగం, తనేం చేస్తుందో చేయని అనుకున్నా సార్. ఎప్పటికైనా అసలు నిజం తెలిసిపోతుంది కదా అని ఆ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నా. ఇప్పుడు ఆ టైం వచ్చింది అని అన్నాడు మధు. అప్పుడు ఎస్ఐ, మీరు చెప్పిన దాంట్లో నిజం ఉన్నప్పటికీ ఈ కేసులో మీరు కూడా నిందితుడే అవుతారు. ఆ విషయం మీకు తెలుసా అనగా, కానివ్వండి సార్, ఏం చేస్తాను, ఇలాంటి దాన్ని కట్టుకున్న పాపానికి నాకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే కదా, మీ డ్యూటీ మీరు చేయండి సార్ అని నిరాశగా ముఖం పెట్టాడు మధు. అప్పుడు ఎస్ఐ వెంకటేష్, మోహన్, వీళ్ళిద్దరి మీద పోలీసులను తప్పుదారి పట్టించినందుకు, పోలీసులు టైం వేస్ట్ చేసినందుకు కేసు పెట్టి కస్టడీలోకి తీసుకో అన్నాడు. దానికి సరే సార్ అని చెప్పిన మోహన్ ఆ ఇద్దరిని బయటికి తీసుకెళ్లాడు. చూశారుగా, ఆవేశంలో కట్టుకున్న భర్త మీదే తులసి మర్డర్ అటెంప్ట్ చేసింది. ఆమె తన సొంతింటి మీద అంత ప్రేమ పెంచుకోవడంలో తప్పులేదు. కానీ ఇంట్లోని పరిస్థితులకు తగ్గట్టుగా ఆలోచనలు మార్చుకోకపోతే అది ఉన్మాదంగా మారుతుంది. ఇది తులసి విషయంలో నిజమైంది. పైగా దొంగలు దోచుకున్నారంటూ మరో కంత్రి ప్లాన్ వేసింది. కానీ పోలీసుల ముందు ఆ పప్పులేమీ ఉడకవు కదా. అలా చివరికి తులసి ఇరుక్కోవడమే కాకుండా తన భర్తను కూడా ఇరికించింది. మీకు ఈ వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.